KR Madhumohan. ఈరోజు మనం వరి చూడడానికి వచ్చాం. ఈ వరిలో ఫర్టిలైజర్ హెవీగా వేస్తున్నారు. ఎక్కడ చూసినా తెగులు హెవీగా ఉంది ఫర్టిలైజర్ వల్ల. ఈ న్యూట్రియన్స్ వేసుకుంటే మనకి భూమిలో సారవంతం బాగా ఉంటుంది. ఈ ఫర్టిలైజర్ వల్ల సారవంతం తగ్గుతుంది. దానివల్ల ఎన్నో రోగాలు వస్తున్నాయి. అందుకని ఎక్కడ పోయినా వరిమల్లో చాలా ఇబ్బంది గురైపోతున్నారు రైతులు. ప్రతి ఒక్క క్రాపు ఫర్టిలైజర్తోనే ఉంది. ఈ పెద్ద మనుషులు పశువుల పేడ వేసేవాళ్ళు, ఇప్పుడు ఫర్టిలైజర్ వేస్తున్నారు. మళ్ళీ పసుపు పేడ వేయడం వల్ల అది వేడెక్కి భూమి పొద్దున పూట మంచిగానే వస్తుంది, 8:30 వరకు అవుతుంది. ఈ న్యూట్రియన్స్ వేసే వల్ల ఇది అల్లా భూమి అంతా సారవంతం పెరుగుతుంది. ఫర్టిలైజర్ వేస్తే తగ్గుతుంది. దానివల్ల పంటలు తక్కువ తీస్తున్నాము. ఈ గ్రోత్ రావడం కానీ ఇంకో సమస్య ఇంకో సమస్య పెరిగిపోతుంది. ఫర్టిలైజర్ న్యూట్రియన్స్ వేసుకోవడం మనది మంచిది. ఇది న్యూట్రియన్స్ వేసుకోవడం వల్ల పంటలు హెవీగా కాపుని తీసుకోవడం జరుగుతుంది.